సోనియా వెళ్ళిపోయిన రెండో రోజే మళ్ళీ నిఖిల్ తన గేమ్లోకి సూపర్ డూపర్ కంబ్యాక్ ఇచ్చాడు. అయితే నిన్న చాలా ఇన్సిడెంట్స్ ఫ్రెండ్స్, ఒక్క ఇన్సిడెంట్ కాదు, అసలు నిఖిల్ విషయంలో చాలా చాలా ఇన్సిడెంట్స్ బాగున్నాయని అనిపించింది. ఫస్ట్ పాయింట్, నిన్న సీత ఆ చీఫ్గా సూపర్ డూపర్ ఫ్లాప్ అయింది. లైవ్లో చూసినట్టయితే విష్ణుప్రియ ఒక పక్కన నేను ఆడను, నేను ఒక గేమ్ ఆడాను కదా, దానిలో కష్టమైనా నష్టమైనా నేను నా గేమ్ అయిపోయింది, నువ్వు కానీ నైనిక కానీ ప్రేరణ కానీ వీళ్ళు ఆడండి అంటే మళ్ళీ డిస్కషన్ ఆల్మోస్ట్ 4.5 hours 5 hours లైవ్లో అదే సోది డిస్కషన్ పెట్టి ఒక సోది నిర్ణయం తీసుకుంది. అప్పటి వరకు తను ఎలిమినేట్ అవుతాను అనుకుని సడన్ గా మనీని ఎలిమినేట్ చేసేసింది. బట్ అఫ్ కోర్స్ తన డెసిషన్ తనది, మనీ కూడా ఒక గేమ్ ఆడి బయటకు వచ్చాడు. అయితే నిన్న నిఖిల్ టీమ్, ముఖ్యంగా నిఖిల్, ఎందుకంటే యష్మి ఏమో నబీల్ని తీసేద్దామంది, పృథ్వీ ఏమో ప్రేరణని తీసేద్దాం అన్నాడు. కానీ నిఖిల్ మాత్రం సీతను తీసేసి కరెక్ట్ పని చేశాడు. ఎందుకంటే ఇక్కడ ఒక మంచి పాయింట్ తీశాడు నిఖిల్. క్లాన్ చీఫ్ అంటే క్లాన్ చీఫ్ గా తను ఆడటము ఇంపార్టెంటే, ఎవరి చేత ఆడించాలో కరెక్ట్ గా వాళ్ళని పంపించడం కూడా ఇంపార్టెంటే అని చెప్పాడు. ఇది కరెక్ట్. ఎందుకనంటే అంత చిన్న టాస్క్, బాల్ టాస్క్ ని నబీల్కి ఇవ్వడం కరెక్టా? ఆల్రెడీ ప్రేరణ ఉంది ఆడకుండా, నైనిక ఉంది, తినే నామినేట్ చేసింది నైనిక, అంటే తిని చేయలేదు బట్ మిగతా వాళ్ళందరూ నైనిక అని చేశారు నామినేషన్స్, నువ్వు సరిగ్గా ఆడట్లేదు. అలాంటి చిన్న చిన్న గేమ్స్ కొంచెం లేడీస్కి ఇస్తే, లేదా కొంచెం ప్రేరణకు హెల్త్ బాగాలేదంది కాబట్టి తనకి ఇస్తే బాగుంటుంది. యాజ్ ఏ క్లాన్ చీఫ్గా ఈ విషయంలో అట్టర్ ఫ్లాప్ అయింది. ఇంకొక విషయం, నిఖిల్ ఎక్కడంటే సూపర్ డూపర్ గేమ్ ఆడాడు. నిన్న అందరూ యష్మి గెలవడానికి పృథ్వీ కరెక్ట్గా చెప్పాడు అనుకుంటున్నారు, కానీ గేమ్ స్టార్ట్ అయ్యే ముందు నిఖిల్ ఏం చెప్పాడంటే, ఫస్ట్ నువ్వు చిన్న బాల్స్ వేసేసేయి, చిన్న బాల్స్ మధ్యలో పెద్ద బాల్ని ఇన్సర్ట్ చేయి, అంటే దూర్చాలి, అలా చేస్తే నీకు మంచిగా ఉంటుంది అని చెప్పాడు. సో నిఖిల్ మళ్ళీ బ్యాక్ టు the pavilion, మంచి క్లాన్ చీఫ్గా గెలుస్తూ గెలిపిస్తూ వాళ్ళ టీంలో అవకాశాలు ఇస్తూ చాలా బాగా ఆడాడు అని అనిపించింది.